మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాళ్ళు మాలలు కట్టెను ఆండాళ్ళు నల్లని వానికి నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు నల్లని నప్పును ఎనుచు పలుకుచు మురిసే ఆండాళ్ళు మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను అండాళ్ళు మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండా మాలలు కట్టెను ఆండాళ్ళు చందనము తనమేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు చందనము తనమేని పూసుకొని గంధము బాగనే ఆండాళ్ళు మందారపు పన్నీరు మందారపు పన్నీరు జల్లుకొని ఎంతో బాగానే ఆండాలు మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆండాలు మాలలు కట్టెను ఆండాళ్ళు రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనియాండాళ్ళు రకరకాల ఫల రుచులు చూచి చక్కెర తీపనే ఆండాళ్ళు శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు శ్రీకరుడు శ్రీరంగనాథునికి నిక్కము నచ్చెను ఆండాళ్ళు మల్లెలు మొల్లలు మందారముల మాలలు కట్టెను ఆడాళ్ళు మాలలు కట్టెను వాండా మాలలు కట్టెను వాడాలు మాలలు కట్టెను వాండా